Praise the Lord. అందరికీ వందనములు. ఈరోజు జనవరి 6వ తారీఖు 2025వ సంవత్సరం. ఈ దినం దేవుడు మనకి అనుగ్రహించిన వాగ్దానమును చదువుకుందాము. ఆయన అన్నిటికంటే ముందుగా ఉన్నవాడు, ఆయనే సమస్తమునకు ఆధారభూతుడు. కొలస్సీయులకు రాసిన పత్రిక 1వ అధ్యాయము 17వ వచనము. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ ఉదయకాల సమయమందు దేవుడు ఈ నూతన సంవత్సరంలో మరి మనతో ఈ రీతిగా ఆయన మాట్లాడుచున్నాడు. ఆయన అన్నిటికంటే ముందుగా ఉన్నవాడంట. మనము కొన్నిసార్లు మన ఆలోచనలు ఎలా ఉంటాయంటే, నాకు తప్ప ఇటువంటి మంచి ఆలోచన వేరే ఎవరికీ రాదు, నేను మాత్రమే జ్ఞానవంతురాలిని, నేను మాత్రమే జ్ఞానవంతుడను, నేను తప్ప ఇలా ఎవరు చేయలేరు, నాకు కాబట్టి ఇంత తెలివైన ఆలోచన వచ్చింది అని కొన్నిసార్లు మనకి మనమే పొంగిపోతాం కొన్ని విషయాల్లో. కానీ ఆయన అంటున్నాడు కదా, నరుని యొక్క ఆలోచనలు వ్యర్థములు, యెహోవా యొక్క తీర్మానమే స్థిరపరచబడును అని. ఆయన ఆలోచన మనకి ఇవ్వకపోతే, ఆయన ఆలోచన చేత మనము నడిపించబడకపోతే మనము తెలియని అగాధంలో పడిపోతామండి. ఎందుకని అని అంటే మన ఆలోచనలు వ్యర్థములు అని దేవుని వాక్యం సెలవిస్తుంది. కాబట్టి ఆయన ఆలోచన చేత మనము నడిపించబడాలి. ఆయన అన్నిటికంటే ముందుగా ఉన్నవాడు కనుక మనల్ని ఏ రీతిగా ముందుకు నడిపిస్తే మనకి మంచిగా ఉంటుందో, మన భవిష్యత్తు బాగుంటుందో, మనం ఆయన రాజ్యానికి చేరుకుంటామో ఆయనకి తెలుసు. కొన్నిసార్లు ముళ్ళబాటలే ఉంటాయి మనకి. ఒక శ్రమ తర్వాత ఒక శ్రమ, ఒక వేదన తర్వాత ఇంకొక వేదన, అసలు ఊపిరి పీల్చుకోలేనంత ప్రతికూలమైన పరిస్థితులు మనల్ని వెంటాడుతూ ఉంటాయి. అప్పుడు అనిపిస్తుంది, దేవుడు అసలు నా ప్రార్థన వింటున్నాడా, నాకే ఎందుకు ఇలా జరుగుతుంది, నా పరిస్థితి ఎందుకు ఇలా ఉంది అని. దేవుడు నీకు ఆ శ్రమలను అనుమతించాడు అని అంటే ఆ శ్రమల్లో నిన్ను, ఆ శ్రమల కొలిమిలో ఆయన కాల్చి మరి నిన్ను శుద్ధినిగా చేసి ఆయన రాజ్యానికి సిద్ధం చేయడానికే, నునుపు దేర్చడానికే ఆ శ్రమలను దేవుడు నీకు నాకు అనుమతిస్తున్నాడు. ఆయన చిత్తం లేకుండా ఏది కూడా మన జీవితంలో జరగదండి. ఏది కూడా, ఏ చిన్న విషయం కూడా ఆయన చిత్తం లేకుండా దేవుడు మన జీవితంలోనికి అనుమతించడు. ప్రతిదీ అనుకుంటాం, ఇది అన్ఎక్స్పెక్టెడ్గా జరిగిపోయింది, ఇదేదో అలా జరిగిపోయింది, అయ్యో ఇలా జరగకుండా ఉంటే బాగుండు, లేకపోతే ఇలా జరుగుంటే బాగుండు అని మనము మన సొంత ఆలోచన చేత కొన్నిసార్లు అనుకుంటాం. కానీ దేవుడు ఏదైతే అనుకున్నాడో అదే మన జీవితంలో జరుగుతుందండి. కాబట్టి మనం దేవునికి అప్పగించుకున్న వారమైతే ఆయన ఏం చేసినా, ప్రభువా కీడు చేసినా మేలు చేసినా నీ వెంటే మేము ఉంటాము, నువ్వేటి చెప్తే అటే మేము నడుస్తాము, నీ చిత్తానికి మేము తల వంచుతున్నామని ఆయన మీద మనం ఆధారపడినప్పుడు మన జీవితము మొదట ముళ్ళబాటగా ఉన్నా సరే ఉండే కొలది యోబుని దేవుడు ఏ రీతిగా ఆశీర్వదించాడో అటువంటి సంతోషకరమైన జీవితం మనకు కూడా ఉంటుందండి. ఆయన అన్నిటికంటే ముందుగా ఉన్నవాడంట.
చాలామంది చూడండి, ఆకాశాన్ని ఆరాధిస్తారు, భూమిని ఆరాధిస్తారు, సమస్త సృష్టిని ఆరాధిస్తారు. కానీ సృష్టికర్తను మరిచిన వారు ఎందరో ఉన్నారు ఈ లోకంలో. కానీ వీటన్నిటికంటే నేను ముందున్నవాడును అని దేవుని వాక్యం సెలవిస్తుంది. ఆయన అన్నిటికంటే ముందుగా ఉన్నవాడు కనుక మనము ఫస్ట్ మన ప్రియారిటీ ఆయనకే ఇవ్వాలి. మన యొక్క ఫస్ట్ మన యొక్క ఆలోచన ఏదైనా ఉంది అని అంటే అది దేవుని నిమిత్తమై ఉండాలి. ఆయనే సమస్తమునకు ఆధారభూతుడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఎంత ఉన్నతమైన వాక్యం అండి. ఆయన సమస్తానికి ఆధారభూతుడంట. కలిగి ఉన్నది ఏది కూడా ఆయన లేకుండా కలగలేదు. ఆయన సమస్తాన్ని చేసిన దేవుడు, ఆయన సమస్తానికి ముందున్న దేవుడు, ఆయన సమస్తాన్ని జరిగిస్తున్న దేవుడు. మరి అటువంటి దేవుడిని మనము ఆశ్రయంగా చేసుకుని ఆయన్ని వెంబడించినప్పుడు ఆయన ఎన్నో మేలుల చేత మనల్ని నింపుతారు. కీడైన, మేలైన, కష్టమైన, నష్టమైన మనం దేవుని వెంబడిద్దాం. అటువంటి కృప దేవుడు మనందరికీ అనుగ్రహించును గాక. ఆమేన్. ప్రార్థన. దయగలిగిన తండ్రి, ప్రేమ కలిగిన రాజువైన యేసయ్య, మీ ఘనమైన నామానికి వందనాలు. ఈ ఉదయకాల సమయమందు అయా మీ శ్రేష్టమైన మాటలు మాతో మీరు మాట్లాడినందుకు మీకు స్తోత్రాలు. అవును ప్రభువా, నువ్వు అన్నిటికంటే ముందున్నవాడువు, సమస్తానికి ఆధారభూతుడివై ఉన్నావు ప్రభువా. దేవా, నిన్ను మించి మేము ఏం చేయలేమయ్యా. అయ్యా, నీ జ్ఞానము ఉన్నతమైనది ప్రభువా. దేవా, నీ మాట చెప్పునే ప్రభువా మేము నడుచుకుంటూ దేవా మీ కృపలో వర్ధిల్లునట్లు, నీ రాజ్యానికి సిద్ధపడినట్లు సహాయాన్ని దయచేయండి. దేవా, ఈ ఉదయకాల సమయమందు మీ సన్నిధి, మీ ప్రసన్నత మాకు తోడుగా ఉంచండి. మా పనిపాట్లలో, ఉద్యోగాల్లో, వ్యాపారాల్లో, ప్రయాణాల్లో, పరిచర్యలో, ప్రతి విషయంలోనూ మీరే మాకు ముందుగా ఉండి నడిపించండి. దేవా, మీకే స్తోత్రాలయ్యా. మీ కృపలో మమ్మల్ని బలపరచండి నాయన. మాలో ఉన్న లోటుపాట్లను సరిచేసి నాయన నీ చిత్తానికి ప్రభువ తండ్రి అయ్యా మమ్మల్ని బలపరచమని యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామములో అడుగుచున్నాం మా ప్రియ పరలోకపు తండ్రి. ఆమేన్. Praise the Lord.